నాగర్కర్నూల్ జిల్లా వ్యాప్తంగా పనిచేస్తున్న ఆశా కార్యకర్తలకు పెండింగ్లో ఉన్న లేబర్సీ డబ్బులు, పెండింగ్లో ఉన్న పారితోషికాలు వెంటనే చెల్లించాలని ఆశా వర్కర్ల యూనియన్ నాగర్కర్నూల్ జిల్లా కమిటీ సిఐటియు ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టి డిమాండ్ చేశారు. అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని డిఎంహెచ్ఓ జిల్లా వైద్యాధికారి డాక్టర్ సుధాకర్ లాల్కు ఇవ్వడం జరిగింది. వీటి సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు.
సోదరుమల్లారా, ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఉన్న 4 రెవెన్యూ డివిజన్లలో ఆశా వర్కర్ల గతంలో పెండింగ్లో ఉన్న లెప్రసీ డబ్బులు వెంటనే చెల్లించాలని, అదేవిధంగా ఈరోజు ప్రభుత్వమే రికార్డులు ముద్రించి ఆశాలకు ఇవ్వాలని, అదేవిధంగా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఆశాలకు ఉండడానికి కనీస సౌకర్యం లేకపోవడం వల్ల తీవ్రమైన ఇబ్బందులు పడతా ఉన్నారు. కానీ అధికారులు మాత్రం ఈరోజు దాటవేసే ధోరణి అవలంబిస్తా ఉన్నారు. ప్రధానంగా లెప్రసీ సర్వేకి సంబంధించి గతంలో 2 దఫాలుగా సర్వే నిర్వహిస్తే ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. మళ్ళీ ఇప్పుడు లెప్రసీ సర్వే చేయమని అధికారులు తీవ్రమైన ఒత్తిడి చేస్తా ఉన్నారు. దీనికి తోడు ఏఎన్ఎంలు, సూపర్వైజర్లు ఆశా వర్కర్ల పైన తీవ్రమైన ఇబ్బందులు గురి చేస్తూ వాళ్ళని అనేక రకాల ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు మన ధర్నా శిబిరం దగ్గరికి డిఎంహెచ్ఓ సార్ వచ్చి విషయం సూటిగా చెప్పిండు. ఈ నెల చివరి వరకు డబ్బులు ఇప్పిస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఈ నెల చివరి లోపు డబ్బులు గిన ఈ యొక్క లెప్రసీ డబ్బులు ఇవ్వకపోతే మాత్రం తప్పకుండా ఇదే జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందు తప్పకుండా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని, అదేవిధంగా ఏదైతే ఈరోజు డిఎంహెచ్ఓ గారు ఈరోజు ఆశా వర్కర్లకు అదేవిధంగా ఈరోజు వ్యాక్సిన్ డబ్బాలను కూడా ఆశా వర్కర్లతో తీసుకెళ్లకూడదని ఆ రోజు ఈరోజు చెప్పాడు. అదేవిధంగా గతంలో కూడా ఏదైతే హామీ ఇచ్చిండో హామీలన్నీ ఈరోజు నెరవేర్చకపోతే రాబోయే రోజుల్లో తప్పకుండా ఇదే జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని మేము తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ నాగర్కర్నూలు జిల్లా కమిటీగా మేము ఈరోజు అధికారులకు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పార్లమెంట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగరవేయడం ఖాయమంటున్న మంత్రి జూపల్లి కృష్ణారావు.
ఈ రోజున అవిభక్త మహబూబ్నగర్ జిల్లాలో ఎమ్మెల్సీ నామినేషన్ కార్యక్రమం 11 గంటలకు జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ వేస్తూ ఉన్నారు. జిల్లాలో ఉన్నటువంటి ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీ అందరూ కూడా ఈరోజు నా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని బలపరుస్తూ ఉన్నారు. ఇతర పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నారు. ఇప్పుడే మీరే చూసిండ్రు, గోపాల్ అనేతను ఎంపీపీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో అంటే బీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నారు.
గోపాల్ ఎంపీపీ కొందూరు. రాజు.
అట్లాగే రాజు అనేటువంటి ఎంపీటీసీ కూడా ఈ షాద్నగర్ నియోజకవర్గం నుంచి చేస్తారు. ఇట్లా అంటే ప్రతి నియోజకవర్గం నుంచి ఈ చేరికల పరంపర కొనసాగుతూ ఉంది. మొన్ననే నిన్నగాక మన 2 డేస్ బ్యాకే అచ్చంపేటలో ఉన్నటువంటి 10 జడ్పీటీసీలు ఎంపీపీలు ఉంటే ఇంచుమించుగా అందరూ ఒక్కటి తప్ప 9 మంది టోటల్గా ఈ రోజున కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది చాలామంది.
షాద్నగర్లో కూడా అందరు.
అట్లాగే షాద్నగర్లో కానీ అంటే అన్ని నియోజకవర్గాల నుంచి వస్తూ ఉంది. ఎందుకు ఈ వాతావరణం వచ్చింది అంటే గడచిన 10 సంవత్సరాలు కేసీఆర్ బీఆర్ఎస్ ఏదైతే రంగుల కల చూయించారు, అస్తవ్యస్త పరిపాలన, అవినీతి పరిపాలన, ప్రజాస్వామ్యాన్ని పాతరేసి కుటుంబ పరిపాలన కారణంగా చెప్పిన మాటలు ఏవి నిలబెట్టుకోక నిండా నిలువు దోపిడీ చేసి నిండా రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి అమరవీరుల త్యాగాల ఫలితం నెరవేరకుండా వీళ్ళ కోసమే రాష్ట్రం వచ్చినట్టుగా లేదా వాతావరణం చూసి మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే ప్రజలు తీర్పిచ్చిండ్రో ఇప్పుడు జరగబోయేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలైనా ఎంపీ ఎన్నికల్లో కూడా ప్రజలు ఇప్పటికే నిర్ణయించుకోవడం జరిగింది. ఈ రోజున బీఆర్ఎస్ అయినా కేసీఆర్ అయినా బీజేపీ అయినా ఎవరు ఎటువంటి ప్రలోభాలు పెట్టినా 100% ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎంపీ ఎన్నికల్లో మహబూబ్నగర్లో 2 ఎంపీ స్థానాలు, ఇప్పుడు జరుగుతున్న ఎమ్మెల్సీ స్థానం పెద్ద మేడతో గెలవబోతా ఉన్నాం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సతీ సమేతంగా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకున్నారు. ముఖ్యమంత్రి దంపతులకు ఆలయ అర్చకులు పూర్ణ కుంభాలతో స్వాగతం పలికారు. స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభోత్సవం పురస్కరించుకొని పట్టు వస్త్రాలు స్వామివారికి సమర్పించారు.
శ్రీమత్తదంఘ్రియుగలం ప్రణమామి మూర్ధ్నా.
హువేన శక్రం పురుహూతమింద్రగ్ర స్వస్తి
ధన్వనాగేతి మంత్రేణ ప్రాగుదగ్రాన్ దర్భానాస్తీర్య.
ఓం ధన్వనాగా ధన్వనా జింజయేమ ధన్వనా దేవ్రా సమదో జయేమ ధనుషోరవగావం గృణోతి ధన్వనా సర్వా ప్రతిశో జయేమ.
ఆకలశేష్వితి మంత్రేణ సలక్షణం కలశం నిక్షిప్య.
ఓం మా కలశే సుధాస్వ భూతాన్యాప ప్రాణావాప ప్రజవాపో నవాపో మృతవాప సమ్రాడాపో స్వరాడాపశ్చందాగశ్యాపో జ్యోతిర్గశ్యాపో యశో సత్యమాపः సర్వా దేవతా ఆపో భూర్భువస్సువరాపో.
నిరాడాపస్వర దేవస్య త్వేతి మంత్రేణ ఊర్ధ్వాగ్రౌ కూర్చం నిక్షిప్య
ఓం దేవస్య ద్వాదశ ప్రసవేశ్వరార్బాహుభ్యాం భూష్ణోహస్తాభ్యామాదదే.
ప్రవో యజ్ఞేష్వితి చూతవల్లవాన్ నిక్షిప్య
ఓం ప్రభో యజ్ఞేషు దేవయంతో అర్చన్యావానవాభిపృథివీ సధ్వై ఏషాం బ్రహ్మాణ్యసామాని విప్రా విశ్వగ్నయంతి మనీనోని శాఖాః.
ఫలనీరితి నారికేల ఫలం విన్యస్య
ఓం యా ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్వగోహసः.
తస్మిన్ కుంభస్థజలౌ శోషయామి.
గాహయావనాదిభిర్విశోధ్య
శివశూద్రత్మనాభోస్తు శుద్ధయే
విహంగమస్తు శుద్ధయే మధుసూదనాన్ విద్యాదిదేవ కపిలో విశ్వరూపోస్తు శుద్ధయే విహంగమస్తు క్రోడాత్మ వడబారణ ధర్మో వాగీశ్వరో దేవ ఏకార్ణవ
విశ్వరూపోస్తు శుద్ధయే లింగమస్తు క్రోడాత్మా శుద్ధయే వడపాలనః ధర్మో వాగేశ్వరో ఏకార్ణవశయస్తథా శుద్ధయే సుజా దేవ కూర్మ పాతాళధారకः
వరాహసితే చాస్తు నారసింహోస్తు శుద్ధయే అమృతాహరణశ్చాపి శ్రీపతిష్టాస్తు శుద్ధయే కాంతాత్మా రాహుచిచ్చాస్తు కాలనేమేస్తు శుద్ధయే దత్తాత్రేయస్తు భగవాన్ నిక్రోధ క్షేణస్తదా ఏకశృంగధనుశ్చాస్తు మనశ్చాస్తు శుద్ధయే త్రివిక్రమో నరశ్చైవ నారాయణస్తదా జ్వలత్పరుషు భృద్రామ వేదవిష్టాస్తు శుద్ధయే
అమృతాహరణశ్చాపి శ్రీపతిష్టాస్తు శుద్ధయే కాంతాత్మారాహ జిచ్చాస్తు కాలనే శుద్ధయే పారిజాత ఏకశృంగధనుశ్చాస్తు వామనశ్చాస్తు శుద్ధయే త్రివిక్రమో నరశ్చైవ నారాయణ హరిస్తథా జల్పరశుభద్రామః వేదవిచ్చాస్తు శుద్ధయే రామో ధనుర్ధరశ్చాస్తు కృష్ణశ్చాస్తు శుద్ధయే శుద్ధయేస్తు సదా కల్కి సర్వదోషక్షయకరः శుద్ధయేస్తు సదా దేవ పాతాళశైలప్రభుః శుద్ధయే సర్వ సర్వేషాం సర్వే
శుద్ధయే
సర్వత్ర సర్వదా.
శుద్ధయే పుత్తయే సంతోషాయే శుద్ధయే
శుద్ధయే శ్రియంచమావాక్య.
శ్రీమంత్రేణ శ్రియమావాహ్య ఓం శ్రీం శ్రియై నమః. ఆగచ్ఛాగచ్ఛేత్యావాహ్య ఫడ్ సుదర్శన గాయత్ర్యాభిమంత్ర్యా
రక్షాసూత్రదేవతాయై నమః. ప్రణామ స్వాగత ప్రతిమా స్థాపనాముఖీకరణ ముద్రాం ప్రదర్శ్య శ్రామితి షడంగన్యాసం కృత్వా శ్రీం శ్రీదే స్వాహ.
ఓం శ్రాం హృదయాయ నమః. శ్రీం శ్రీయే స్వాహ శ్రౌ సుఖాయ శ్రస్రై కవచాయ శ్రౌ నేత్రాభ్యాం ఔషధ స్రహాస్త్రాయ ఫట్ పద్మముద్రాం ప్రదర్శ్య ఆవాహిత దేవతాభ్యో నమః.
శ్రోం శిఖాయే వజ్ర శ్రోం నేత్రాభ్యాం భోజన పరివారం భౌతిక దేవతాభ్యో నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
పాదయోః పాద్యం సమర్పయామి.
ముఖే ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం సమర్పయామి.
ఔపచారికేణ స్నానం సమర్పయామి.
స్నానానంతరం
భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణో ఉద్ధయేత్ బ్రాహ్మణో why సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి.
బ్రాహ్మణార్షిక ఉద్ధరేత్ బ్రాహ్మణో why సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదేవ వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీగుణకీర్తయే వేదా ఏవ దేవతా.